ఆదిశంకరుని శంకారావం అగస్త్యమౌని ధర్మ ప్రచారం సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమి ఇది. ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనో. దిక్కులన్నీయూ పిక్కటిల్లగా భారతమాతకు జయ్యనవోయ్, భారతమాతకు జయ్యనవోయ్. భారత్ మాతకి మనం అందరం ఇక్కడ చూస్తున్నటువంటి ఆది శంకరాచార్యుల వారి విగ్రహం కింద నర్మదా వేగంగా ప్రవహిస్తూ ఉంది, రేవా తీరం.
జై.
అలాగే ఇప్పుడు పుష్కరాలు నర్మదాకి ఓంకార మమలేశ్వర స్వామి ఉన్నటువంటి క్షేత్రం ఇది. ఈ మధ్య 108 అడుగులు ఆయన ప్రతిష్ఠ చేశారు. సో అక్కడ హైదరాబాద్ శంషాబాద్లో రామానుజాచార్యుల వారిని ఎవరైతే తీర్చిదిద్దారో ఆ స్థపతి ప్రసాద్ గారే. వారు మాకు మంచి స్నేహితులు, వారే ఈ శంకర్ల వారిని కూడా తీర్చిదిద్దారు. అలాగే ఇలాగే ఇంకో 108 అడుగులో 216 అడుగుల్లోనూ మధ్వాచార్యుల వారిని కూడా పెట్టేస్తే బాగుంటుంది. అలాగే తిరుపతిలో అన్నమాచార్యుల వారి విగ్రహం కూడా పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఆచార్యుల విగ్రహం చూస్తే మనకు కలుగుతుంది నిగ్రహం, వారికి దండం పెడితే అనుగ్రహం, చెప్పింది వినకపోతే ఆగ్రహం. అందుకని ఆచార్యుల యొక్క అనుగ్రహం పొందుదాం. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి.
జై.